Hi viewers, year ending వచ్చింది. మీ బడ్జెట్ ప్లానింగ్ అయిపోయిన తర్వాత కూడా మీ సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో అన్యూజ్డ్ అమౌంట్ ఉన్నట్లయితే మీ శ్రీమతి గారి కోసం ఒక మంచి గిఫ్ట్ని ప్లాన్ చేయండి.
మహిళలు, ఇది మీకోసమే. మీ కష్టార్జితం మీకు అధిక సంపాదన తీసుకొస్తుంది అంటే మీరు నమ్మగలుగుతారా? అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Hi viewers, welcome to our channel Health and Wealth with Doctor Prakash. ఈరోజు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్తో మీ ముందుకు వచ్చాను. మహిళలకు ఆర్థిక భరోసా కోసం మరియు సేవింగ్స్ కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా రూపొందించబడినటువంటి స్కీమే ఇది. దీని పేరు మహిళా సమ్మాన్ సేవింగ్స్ సర్టిఫికేట్. ఇది ఒక short time and one time investment scheme అన్నమాట. ఈ స్కీమ్ ఎలిజిబిలిటీ ఏంటి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇంట్రెస్ట్ రేట్ ఎంత రావచ్చు, ట్యాక్స్ బెనిఫిట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఎలిజిబిలిటీకి వచ్చేసేవరకు ఆల్ ఏజ్ గ్రూప్స్, అది కూడా ఓన్లీ ఫీమేల్స్ అండ్ గర్ల్స్కు మాత్రమే ఇది. మైనర్స్ కోసం అయితే గార్డియన్స్ ఈ స్కీమ్ని తీసుకోవచ్చు. ఇది ఎక్కడ మనం తీసుకోవచ్చు అంటే పోస్ట్ ఆఫీస్లోని మరియు షెడ్యూల్డ్ బ్యాంక్స్లోని ఈ తీసుకోవచ్చు. ఈ స్కీమ్ టెన్యూర్ వచ్చేసి టూ ఇయర్స్ ఉంటుంది. దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి seven point five percent fixed interest per annum ఉంటుంది. మినిమం డిపాజిట్ వచ్చి థౌజండ్ రూపీస్ ఉంటుంది. మ్యాక్సిమం టూ థౌ టూ ల్యాక్స్ వరకు మనం డిపాజిట్ చేసుకోవచ్చు. మల్టిపుల్ అకౌంట్స్ ఉన్నా కూడా మ్యాక్సిమం పర్ ఇయర్ ఇది డిపాజిట్ చేయగలిగినటువంటి అమౌంట్ టూ ల్యాక్స్ మాత్రమే. లాస్ట్ డేట్ వచ్చేసేవరకు thirty first March twenty twenty five. ఈ లోపల ఇన్వెస్ట్ చేయండి. ఇంకా ట్యాక్స్ బెనిఫిట్ విషయంకి వస్తే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంటే కాబట్టి దీనికి పెద్దగా ట్యాక్స్ బెనిఫిట్ అయితే ప్రెసెంట్ ఏమీ చూపించట్లేదు. మీరు సేఫ్ అండ్ గ్యారంటీ రిటర్న్స్ కోసం చూస్తున్నట్లయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు టూ ల్యాక్స్ కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకు వచ్చేటటువంటి interest thirty two thousand forty four rupees. Total maturity amount వచ్చేవరకు two lakhs thirty two thousand forty four rupees అనేటటువంటిది టూ ఇయర్స్ తర్వాత మీకు అందుతుంది. సో ఇదండి ఈరోజు కంటెంట్. మీకు ఈ కాంటెంట్ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. మరిన్ని ఇన్వెస్ట్మెంట్ మరియు ఇన్కమ్ ప్లాన్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.
Thank you. Hi viewers, viewers చాలామంది చూస్తున్నారు మా వీడియోని. సో అందరికీ రీచ్ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాను. చూసిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అప్పుడే మేము ఎంతూజియాస్టిక్గా ఇంకా మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి వీలు పడుతుంది. Thank you.